హాయ్, హలో, నమస్తే. నేను Nagina. Welcome to multitask mom channel. ఈరోజు వీడియో దేని గురించి అంటే ఫిబ్రవరి 9న అండి నేను మల్లె మొక్క అలానే గులాబీ మొక్క ప్రూన్ చేసి ఘనజీవామృతం ఇచ్చాను. ఆ తర్వాత ఏం చేయాలనేది మీ అందరికీ షేర్ చేస్తానన్నాను. బట్ ఆ తర్వాత నా అకౌంట్ హ్యాక్ అవ్వడం, మీకు వీడియో షేర్ చేయలేకపోవడం జరిగింది. సో ప్రస్తుతం నేను ఆ టైంలో ఏం చేశాననేది మీ అందరికీ ఈరోజు చూపించబోతున్నాను. ప్రస్తుతం అయితే ఇక్కడ నేను నా మొక్కలు ఎలా ఉన్నాయనేది చూపిస్తున్నానండి. ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు పూసిన పూలు అనమాట ఇవి. ఇవి నేను పెయింట్ చేసి చాక్లెట్ డబ్బాలో పెట్టాను కదండి అది. ఇదిగోండి మా మల్లె మొక్క. తర్వాత గులాబీలకి కొన్ని పూలు కూడా వచ్చాయి. అయితే ఈ టైంలో అండి హ్యాక్ అయిన ఈ 10 డేస్లో నేను మొక్కలకి ఏమేమి చేశాను అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. కొన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చాను, ఆ తర్వాత కొన్ని పెస్టిసైడ్స్ కూడా నేను స్ప్రే చేశాను. ఇదిగోండి గులాబీ పరిస్థితి ప్రస్తుతం ఇలా ఉన్నాయి. మల్లె మొక్క చూడండి, అసలు ఏం లేకుండా మొత్తం ప్రూన్ చేశాం కదా. ఇప్పుడు కొత్త ఆకులు, కొత్త బ్రాంచెస్ వచ్చినాయి, చాలా పచ్చగా కనిపిస్తుంది. తర్వాత ఇవిగోండి గులాబీ మొక్కలు ఇవి. వీటికి కూడాను లేత చిగుర్లు, కొత్త బ్రాంచెస్ అన్నమాట. తర్వాత ఇది కూడా గులాబీయే. ఇది బొగ్గుల్లో పెంచిన గులాబీ. మొత్తం కూడాను కొత్త ఆకులు, కొత్త బ్రాంచెస్ అన్నమాట అన్నీ కూడాను. తర్వాత ఇది ఇంకొక గులాబీ. ఒకసారి ఆకులు గమనించండి మీరు. పువ్వు కూడా వచ్చింది, మొగ్గలు కూడా ఉన్నాయి. సో ఇది కాశ్మీరీ గులాబీ. వీటి ఆకులు కూడా చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. సో మన ఈరోజు వీడియో అదేనండి, నేనేమి చేశాను అనేది చూపిస్తాను ఈరోజు, మీకు హెల్ప్ అవుతుంది. ఇది వైట్ గులాబీ. వీటి ఆకులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చాలామంది నన్ను అడుగుతున్నారండి, ఇలా మేము ప్రూన్ చేసామండి కానీ మా చిగుర్లు వచ్చినట్టు వచ్చి మాడిపోతున్నాయని. దానికి కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇదిగోండి బంతి, ఇదొక బంతి, తర్వాత ఇది ఇంకొకటి, నెక్స్ట్ ఇది ఇంకొక డబ్బాలో ఉన్నది. ఇవన్నీ చాక్లెట్ డబ్బాల్లో పెట్టినవే అండి, ఒక్కొక్కటి పెట్టాను. ఇదేమో జర్బేరా. తర్వాత ఇవి ఇంకో బంతి. ఇవి నేను అక్రిలిక్ పెయింట్ తీసుకొచ్చి స్ప్రే చేసి ఈ డబ్బాల్లో పెట్టాను. మీ అందరికీ ఆ వీడియో కూడా షేర్ చేశాను. ఆ వీడియో మీరు చూడలేకపోతే కనుక పైన ఐకార్డ్లో లింక్ ఇస్తాను చూడండి. ఇవి చాక్లెట్ డబ్బాలకి నేను యాక్రిలిక్ పెయింట్ అండి, 250 రూపీస్ ఉంటుంది అది తీసుకొచ్చి స్ప్రే చేసేసాను. 5-10 మినిట్స్లో ఆరిపోయిందండి. తర్వాత వీటిని రీపోర్ట్ చేస్తాను ఇందులో. తర్వాత ఇక్కడ పిట్టగోడ మీద వీటికి కూడాను ఇలా పెయింట్ చేసి పెట్టాను. వీటిలో కూడాను ఇవి కూడాను ఫుల్గా పూలు వచ్చున్నాయి. ఈరోజు విచ్చుకున్న పూలు అన్నమాట ఇవి.
ఇది ఆరెంజ్ కలర్, తర్వాత ఇవి ఎల్లో కలర్. ఎన్ని మొక్కలు ఉన్నాయండి, బంతి పువ్వులు విచ్చుకున్న తర్వాత గార్డెన్ లుక్కే మారిపోతుంది. చాలా ప్లెజెంట్గా ఉంటుంది చూడ్డానికి కూడాను, చాలా బాగుంది కదండి. సో ఇది స్టేటస్ ప్రస్తుతము ఇలా ఉన్నాయి. తర్వాత ఇవి అడేనియం ఫ్లవర్స్ అండి. వీటికి కూడా మనం చేయాల్సిన పని చాలా ఉంది, మీకు చూపిస్తాను. తర్వాత మగ్స్లో పెట్టిన చూపిస్తాను అన్నాను కదా, ఫ్లవర్స్ విచ్చుకున్న తర్వాత. ఇవిగోండి, ఇవి వింటర్ ఫ్లవర్స్ అండి. ఇవి వీటిలో చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ని మగ్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఆ వీడియో కూడా మీ అందరికీ షేర్ చేశాను. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే పైన ఐకార్డ్లో లింక్ ఇస్తాను, చూడండి. లేదంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ మీరు ఆ లింక్ క్లిక్ చేసైనా చూడొచ్చు. సో ఇవి ఇంకొన్ని అనమాట, ఇవి కూడా వింటర్ ఫ్లవర్సే. సో వీటిని నేను ప్రస్తుతం ఎలా ఉన్నాయో చూపించాను. ఇప్పుడు నేను 10 డేస్ బ్యాక్ వీటికి ఏం ఫుడ్ ఇచ్చాను, ఏంటి స్ప్రే చేశాను అన్నీ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ అండి, వీటి 10 డేస్ బ్యాక్ ఎలా ఉన్నాయో చూడండి. ఇదిగోండి, ప్రూన్ చేసేసిన తర్వాత కొన్నిటికి అప్పుడప్పుడే చిగుర్లు వస్తున్నాయి, కొన్నిటికి అసలు చిగుర్లు కూడా రాలేదు. ఇదిగోండి, దీనికైతే అసలు చిగుర్లే లేవు, మొగ్గ వచ్చింది కానీ చిగుర్లు అయితే ఏమి రాలేదు. తర్వాత వీటికి పర్లేదు, బాగానే ఉన్నాయి, చిగురు బాగానే వచ్చింది. ఇదిగోండి, వీటికి కూడాను బాగానే వచ్చాయి. తర్వాత ఇది ఇంకొక గులాబీ, ఇవి 2 కలర్స్ అన్నాను చెప్పాను కదండి. సో మొగ్గలు వచ్చి ఉన్నాయి ఇప్పుడు, ఫస్ట్లో మీరు చూసారు కదా అది. ఇది వైట్ కలర్ది, ఇక్కడ చూడండి, వీటికి అసలు చిగుర్లే లేవు అప్పుడు. రెడ్ గులాబీ ఇది. సో ఫస్ట్ అండి, ఇలా ఉన్నప్పుడు నేను అంటే 10 డేస్ బ్యాక్ అంటే 9thన ప్రూన్ చేసి ఘనజీవామృతం ఇచ్చాను. తర్వాత 21stన 12 డేస్ తర్వాత ఏం చేశాను, 12 డేస్ వరకు అయితే ఏమి ఇవ్వలేదు. 12 డేస్ తర్వాత మొత్తం అండి పైన మట్టి మొత్తం కూడాను గట్టిగా అయిపోతుంది. అంటే వాటరింగ్ చేస్తూ ఉంటాం కదా ప్రతిరోజు, సో గట్టిగా అయిపోతుంది. మనం ఏం చేయాలంటే ఫస్ట్ మట్టి అంతా గుల్లగా చేసుకోవాలి. ఇక్కడ నేను అదే చేస్తున్నాను. వానపాములు బాగా ఇంక్రీజ్ అయ్యాయి, అక్కడ చూపించింది అదే అనమాట. అలా మట్టి అంతా ఫస్ట్ కుండీలో, ప్రతి కుండీలో కూడాను మట్టి అంతా గుల్లగా చేసుకోవాలి. సో ఇక్కడ నేను అన్ని కుండీల్లో అదే చేస్తున్నాను ఇక్కడ. దీనివల్ల ఏంటంటే రూట్స్కి ఆక్సిజన్ అందుతుంది. ఆ తర్వాత ఇలా గుల్లగా చేసిన తర్వాత మనం ఫర్టిలైజ్ ఇస్తే కనుక మంచిది.
సో అందుకోసం ఇక్కడ మట్టి మొత్తాన్ని పెక్కిలిస్తున్నాను ఇలా. ఇదేమో మల్లె మొక్క అండి, దీనికి కూడా ఘనజీవామృతం ఇచ్చాను. తర్వాత ఇది ఇంకొకటి, ఇదిగోండి చిగుళ్ళు స్టార్ట్ అయ్యాయి. సో 10 డేస్ వరకు అయితే నేనేమి ఇవ్వలేదండి. 10 డేస్ వరకు కంప్లీట్గా జస్ట్ నార్మల్ వాటరే ఇచ్చాను. ఇక్కడ బంతి మొక్కలకి ఘనజీవామృతం ఇచ్చిన తర్వాత మనకి ఏంటంటే వీడ్స్ అనేవి, అంటే కలుపు మొక్కలు అనేవి కనిపిస్తాయి కుండీల్లో. ఫస్ట్ వాటిని మనం తీసేసుకోవాలి. తర్వాత ఇట్లా మట్టి మొత్తం కూడాను గుల్లగా చేసుకోవాలి. దానివల్ల మనం ఏవైతే ఫర్టిలైజ్ ఇస్తామో అవి కలుపు మొక్కలు తీసుకోకుండా మనం వెళ్ళాల్సిన మొక్కకి అందుతాయి అన్నమాట. ఇక్కడ ఇంకొకటండి, బంతి మొక్కకి మనం ఇలా కుండీలో మట్టిని గుల్లగా చేస్తున్నప్పుడు వీటి రూట్స్ అనేవి బాగా స్ప్రెడ్ అయి ఉంటాయి. సో కొంచెం చూసుకొని జాగ్రత్తగా మనం మట్టిని ఇట్లా పైకి గుల్లగా చేసుకోవాలి, లేదంటే కనుక రూట్స్ అనేవి డిస్టర్బ్ అవుతాయి. తర్వాత ఇదిగోండి ఎక్షల్స్, వీటిని నేను కడిగి ఎండలో ఎండబెడతాను. ఆ తర్వాత ఒక చీపురు పుల్ల తీసుకొని వాటికి గుచ్చేసి కుండీల దగ్గర అంతే పెట్టేస్తానండి. ఇవి బాగా ఎండుతాయి. ఎండిన తర్వాత ఇట్లా మిక్సీలో వేసేసి వాటిని ఇలా పౌడర్లా చేస్తానన్నమాట. ఇలా చేసిన తర్వాత మొక్కలు అన్నిటికీ కూడాను మొక్కను బట్టి ఒక స్పూను 2 స్పూన్లు ఇస్తూ ఉంటాను. సో అదే ఇప్పుడు నేను ఇక్కడ ఇస్తున్నాను అనమాట. గులాబీ మొక్కకి పెద్ద కుండీ అయితే కనుక 2 స్పూన్లు, చిన్న కుండీ అయితే కనుక 1 స్పూను. ఈ విధంగా ఈ ఎక్షల్ పౌడర్ని ఇస్తున్నాను. ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే మంచి బెనిఫిట్ ఉందండి. మనకి పూత రాలుతుందని, అలానే ఫ్లవర్ సైజు రావట్లేదని ఇలా ఉంటాయి కదా కంప్లైంట్స్. సో దానికి the best solution ఇదండి. మనం మొక్కకి కాల్షియాన్ని అందిస్తున్నాం. ఇది ఇవ్వడం వల్ల పువ్వు సైజు పెరుగుతుంది, మంచి కలర్ క్వాలిటీ వస్తుందన్నమాట. ఒకవేళ మీరు టమాటా మొక్కలకి ఈ ఎక్షల్ పౌడర్ ఇచ్చారనుకోండి, పూత రాలే సమస్య ఏదైనా ఉంటే కనుక అది క్యూర్ అవుతుంది. ఇక్కడ నేను అన్ని మొక్కలకి కూడాను ఇప్పుడు మట్టంతా గుల్లగా చేశాను కదా, తర్వాత ఈ ఎక్షల్ పౌడర్ మొత్తాన్ని కుండీ సైజుని బట్టి ఇట్లా మట్టిలో చల్లేశాను. అలానే ఎక్షల్ గురించి కొన్ని డౌట్స్ జనరల్గా అడుగుతుండేవి ఏంటంటే, ఇవి మనం డైరెక్ట్గా యూజ్ చేసిన తర్వాత డైరెక్ట్గా వాటిని తీసుకొచ్చి ఇక్కడ కుండీలో వేసుకోవచ్చా అని. కానీ అలా వేస్తే ఒక్కొక్కసారి అండి దానివల్ల కొన్ని సైడ్ ప్రాబ్లమ్స్ అనేవి, అంటే ఫంగస్ కానివ్వండి ఇలాంటివి రావచ్చు. అలాంటివి రాకుండా ఉండడం కోసమని వాటిని కడిగి ఎండబెట్టి ఆ తర్వాత మనం చేత్తో నలిపైనా వేయచ్చు, లేదంటే ఈ విధంగా పౌడర్ ఫామ్ చేసేసుకొని మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా చేసుకొని ఈ విధంగా పౌడర్ అయినా ఇవ్వచ్చు. అయితే ఇది స్లోగా రిలీజ్ అవుతుందండి.
దీని ఎఫెక్ట్ అనేది స్లోగా ఉంటుందన్నమాట, కానీ మంచి ఫలితాలు ఉంటాయండి ఈ ఎగ్షెల్ పౌడర్ వాడడం వల్ల. సో తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీరు ఎగ్స్ యూజ్ చేయము అనుకున్న వాళ్ళు ఉంటే కనుక దీనికి బదులుగా అండి మనం పుల్లటి మజ్జిగ వాడచ్చు. పుల్లటి మజ్జిగ అది ఫర్టిలైజర్గా కూడా పనిచేస్తుంది, పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. సో అది ఎలా వాడినా కూడా మంచిదే అనమాట. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టని పెరుగు అయితే కనుక ఇంకా మంచిది. దాని గురించి ఆల్రెడీ నేను డీటెయిల్డ్గా వీడియో చేశానండి, పైన ఐకార్డ్లో లింక్ ఇస్తాను చూడండి. చాలా బాగా మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా ఈ టమాటా మొక్కల్లో అలానే పచ్చిమిర్చిలో అయితే మనకి ఆకుముడత ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో ఇలా చాలా సమస్యలకి పుల్లటి మజ్జిగ మంచి పరిష్కారం అనమాట, బాగా పనిచేస్తుంది. సో ఇక్కడ నేను అన్నిట్లో ఇలా ఈ ఎక్షల్ పౌడర్ని వేసేసిన తర్వాత మళ్ళీ సాయిల్ని కలిపేస్తున్నాను. అంటే పైన అలా పౌడర్గా కనిపించకుండా మట్టిలో కలిపేస్తున్నాను. ఇంతకుముందు నేను చేత్తో నలిపేసేసి కుండీలో వేసేసేదాన్నండి, కానీ ఇప్పుడు ఇట్లా పౌడర్గా వేసి మిక్సీలో పౌడర్గా చేసి ఆ తర్వాత ఇట్లా కుండీలో కలిపేస్తున్నాను. సో ఇలా అంటే నాకు చాలా బాగుంది అనిపించింది, అందుకని ఇదే ఫాలో అవుతున్నాను. తర్వాత అలా వేసేసిన తర్వాత నెక్స్ట్ అండి ఇక్కడ ఇవి బియ్యం కడిగిన నీళ్ళు. ఆ తర్వాత ఇక్కడ ఈ చిన్న గిన్నెలో ఉన్నవి బంగాళదుంప చిప్స్ చేశాను ఇంట్లో. సో చిప్స్ చేసేటప్పుడు ఈ తొక్కలన్నింటినీ కూడాను ఇట్లా ఇందులో నీళ్ళల్లో నానబెట్టాను. ఆ వాటర్ అనేది ఇప్పుడు రెండు కలిపి, అంటే బియ్యం కడిగిన నీళ్ళు అలానే బంగాళదుంప తొక్కలు నానబెట్టిన నీళ్ళు, ఈ రెండు కలిపి ఇప్పుడు మొక్కలన్నిటికీ ఇవ్వబోతున్నాను అనమాట. ఫస్ట్ వాటి కోసం నేను వీటన్నిటిని వడగట్టుకున్నాను. ఈ బియ్యం కడిగిన నీళ్ళు కూడా అండి ఒక 24 అవర్స్ అంటే ముందు రోజు కడిగిన నీళ్ళు అనమాట. అంటే మనం పప్పులు కడుగుతాం కదా, మినపగుళ్ళు అలానే బియ్యం ఇవన్నీ కడిగేటప్పుడు మనం వాష్ చేసుకున్న నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ పారేయకుండా వాటిని ఇట్లా స్టోర్ చేసుకున్నాను. ఒక 24 అవర్స్ అయింది. ఆ తర్వాత బంగాళదుంప తొక్కలు కూడాను ఒక 24 గంటల పాటు నానబెట్టాను. ఆ 24 అవర్స్ తర్వాత వీటిని ఇప్పుడు ఇట్లా వడగట్టుకొని మళ్ళీ ఈ వాటర్లో ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని మొక్కలన్నిటికీ కుండీ సైజ్ని బట్టి నీళ్ళు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. దానికోసం నేనేం చేశానంటే ఇక్కడ రెండు బకెట్లో వచ్చిన వాటర్ ఏదైతే ఉందో బియ్యం కడిగిన నీళ్ళు ప్లస్ బంగాళదుంప తొక్కలో నీళ్ళు, ఈ రెండింటిని మిక్స్ చేసుకొని రెండింటిని హాఫ్ హాఫ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొన్ని వాటర్ని అందులో కలుపుకొని ఒక్కొక్క మగ్గు ఇట్లా మొక్కలన్నిటికీ ఇచ్చాను.
ఇలా ఇచ్చేటప్పుడు అండి ఒక 1 డే బిఫోర్ వాటరింగ్ అనేది ఇవ్వడం ఆపేయండి. దానివల్ల ఏంటంటే 1 డే గ్యాప్ రావడం వల్ల అవి కొంచెం వాటర్ అనేది తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాయి, మనం ఇచ్చే పోషకాలు అనేవి త్వరగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అలానే బియ్యం కడిగిన నీళ్ళల్లో అండి NPK ఉంటుంది, మొక్కలు పచ్చగా వస్తాయి బాగా. తర్వాత ఈ బంగాళదుంప తొక్కల వల్ల ఏంటంటే పూలు బాగా పూస్తాయి ఆ వాటర్ అనేది ఇవ్వడం వల్ల. ఆ తొక్కల్ని పారేయాల్సిన పని కూడా ఉండదండి, మనం కంపోస్ట్లో కలిపేసుకుంటే చాలా మంచిది. సో అందుకని ఈ రెండింటిని కలిపి ఇట్లా నేను మొక్కలకి ఇస్తున్నాను. సో ఇచ్చిన తర్వాత రిజల్ట్స్ మీకు ఆల్రెడీ ఫస్ట్లో వీడియో స్టార్టింగ్లోనే చూపించాను. ఇట్లా అన్ని మొక్కలకి ఇచ్చాను. కాకపోతే ఇక్కడ బంతి మొక్కలకండి నేను మట్టి గుల్లగా చేసిన తర్వాత ఎక్షల్ పౌడర్ ఇచ్చిన తర్వాత మట్టిలో మళ్ళీ కలపలేదు. ఎందుకంటే వాటి రూట్స్ అనేవి, బంతి పూల మొక్కల రూట్స్ అనేవి పై పైనే ఎక్కువగా ఉంటాయి. సో మళ్ళీ మళ్ళీ మనం వాటిని కదిలిస్తే మళ్ళీ డిస్టర్బ్ అవుతాయి. సో అందుకని కొన్ని ఏవైతే బాగా పైకి కనిపిస్తున్నాయో వాటిని అయితే నేను కదిలించకుండా ఆ పౌడర్ అంతే పైన ఉంచేసాను. ఆ తర్వాత ఈ బియ్యం కడిగిన నీళ్ళు, ఈ వాటర్ అనేది ఇచ్చేసాను అనమాట. సో ఇవండి నేను ఈ పూలు బాగా పూయడానికి ఏం చేశాను అనేది, గత వారంలో ఏం చేశాను అనేది ఈరోజు వీడియో. అయితే ఈ టైంలో ఇక్కడ నేను ఇవి ఇచ్చే టైంలో కొన్నిటికి అసలు చిగురే రాలేదు, కొన్నిటికి అప్పుడప్పుడే చిగురు వస్తుంది. చాలామంది అడిగారు, మేము ఇలా ప్రూన్ చేసిన తర్వాత చిగురు వస్తుంది కానీ మాడిపోతుంది, మొగ్గలు వస్తున్నాయి మాడిపోతున్నాయని. దానికోసం నేను ఆల్రెడీ ఈ టైంలో మనం స్ప్రే చేయాలి. యాక్చువల్గా కొత్త చిగురు వస్తున్నప్పుడు మనం స్ప్రే పెస్టిసైడ్స్ అనేవి స్ప్రే చేయాలి. దానివల్ల ఏంటంటే చిగురు మాడిపోకుండా ఉంటుంది. అది నేను ఏం చేశాను అనేది మీకు రేపటి వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే వీడియో 15 minutes అయిపోయింది. కాబట్టి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఆ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఈ రోజుకైతే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye, thanks for watching, have a nice day.